ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 12వ తేదీ నుండి మే 18వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం బృహస్పతి రెండవ ఇంట్లో ఉండడం వల్ల మిశ్రమ ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఏదైనా పెట్టుబడి చేయాలనుకుంటే మొదట వాస్తవాల్ని అంచనా వేసి ఆ తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. ఇంకా ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు వ్యాయామం లేదా యోగాని మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోవచ్చు. అలాగే ఈ సమయంలో అనేక గ్రహాల నక్షత్రాల అనుకూలమైన కదలిక మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అందువల్ల దాని యొక్క మంచి మరియు తగిన ప్రయోజనాన్ని పొందండి. అలాగే మీరు ఈ వారం ఆర్థిక జీవితంలో అదృష్టం పొందుతారు. కానీ మీరు ఈ సమయంలో ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మొదట వాస్తవాల్ని అంచనా వేయండి మరియు తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. లేకపోతే మీ డబ్బు ఇరుక్కుపోవచ్చు. అలాగే బంధువులతో మీ సంబంధాన్ని పునరుజ్జీవింపజేయడంలో మీకు ఈ వారం ప్రత్యేక విజయం లభిస్తుంది. వారితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. అలాగే ఈ సమయం గృహ వ్యవహారాలకి మరియు దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న ఇంటి పనుల్ని మంచి వారమని రుజువు చేస్తుంది. ఈ వారం ప్రేమికులతో కలిసి చాలా మంచి రొమాంటిక్ క్షణాల్ని గడుపుతారు. తద్వారా మీరు చేసే అన్ని పనుల్లో వారు లేకపోవడం మీరు అనుభవిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఆఫీస్ నుండి త్వరగా సెలవు తీసుకోవాలి మరియు ప్రేమికుల్ని కలవాలని కూడా నిర్ణయించుకోవాలి. అలాగే ఉద్యోగంతో సంబంధం ఉన్నవారు ఈ వారం చాలా నిలువుగా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటారు. ఎందుకంటే మీరు కోరుకోకపోయినా మీరు అలాంటి పొరపాటు చేసే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మీ సీనియర్లతో మాటలు పడే అవకాశం ఉంది. అలాగే మీరు నిరుద్యోగులైతే ఈ వారం మీకు ఉద్యోగం పొందడానికి చాలా మంచి అవకాశాలు లభిస్తాయి మరియు వారం మధ్యలో మీరు పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయాన్ని పొందే అవకాశాన్ని కూడా పొందవచ్చు. అయితే దీనికోసం మీరు మీ అనుబంధాన్ని మెరుగుపరుచుకోవాలి మరియు వారి విద్య గురించి కూడా తీవ్రంగా ఆలోచించే వ్యక్తులతో మాత్రమే సంభాషించడం కొనసాగించాలి. ముఖ్యంగా చదువుపై చాలా శ్రద్ధ పెట్టాలి. ఇంకా 12వ ఇంట్లో ఉన్న రాహు కారణంగా మీరు ఈ కాలంలో వ్యాయామం లేదా యోగాని మీ జీవితంలో భాగం చేసుకోవచ్చు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున రాహు గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12, 18 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.